అంకిత్ నాకన్నా బాగా పాడతాడు కన్నమ్మ సాంగ్.
కదా, ఇద్దరు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. యా, మీరు స్టార్ట్.
ఫస్ట్ ట్యూన్ పంపాడండి కన్నమ్మ. ఆదిత్య గారు చాలా బాగా పాడారు ఈ పాట. బట్ కన్నమ్మ ఇతను ట్యూన్ పంపినప్పుడు విజయ్ గారు, నో అఫెన్స్ టు ఆదిత్య, నాకు విజయ్ గారు పాడింది చాలా బాగా నచ్చింది. ట్యూన్ ఇచ్చి లిరిక్స్ వచ్చినప్పుడు విజయ్ రఫ్ ట్యూన్ అతను పాడి పంపినప్పుడు, దాని తర్వాత ఆదిత్య వాయిస్ ఆ పాట వినడానికి నాకు చాలా టైం పట్టింది. Because నేను విజయ్ వాయిస్కి అంత ఫ్యాన్. దీనికి ముందు చిలక అనే పాట కూడా చేయడం జరిగింది, అప్పుడు కూడా విజయ్ వాయిస్కే fan. So yeah, you should start this.
లేదు లేదు, నాకు లిరిక్స్ కూడా గుర్తుండు, నువ్వే
లిరిక్స్ ఇస్తాడా? నేను ఉన్నాయి నా దగ్గర.
లిరిక్స్ కూడా తెచ్చా.
విజయ్ గారికి ఇది ఒక సడన్ సర్ప్రైజ్ లాంటిది.
ఏదండి?
యా,
ఇప్పుడు ఎక్కడ గడపాలని నీ దగ్గర నుంచి జాని చినుకు చినుకు
సో వస్తుంది వస్తుంది కన్నమ్మ వస్తుంది. లిరిక్స్ రాగానే కన్నమ్మ వచ్చేస్తుంది.
ఎక్కడి నుంచి
గడపాలని నీతో ఇంకా అది అక్కడి నుంచి నెక్స్ట్ చినుకు చినుకుగా వెళ్ళిపోదాం,
కళ్ళల్లో ఓకే, గడపాల ఎక్కడది లిరిక్ ఎక్కడ?
ఓకేనా? అది లేదు ఇక్కడ, అది నేను పాడతా పోనీ.
అది నువ్వు పాడే.
ఓకే, పాడుతున్నారు కదా,
ఫస్ట్లీ సనారే బ్యూటిఫుల్ లిరిక్స్, ఎస్పెషలీ ఈ పార్ట్, ఈ లిరిక్ నాకు చాలా ఇష్టం అండి సినిమాలో. అది ఎలా రాసావో సూపర్ రాసావు. అబ్బాయి గడపాలనుంది నీతో ఇంకా అంటే అమ్మాయి దానికి ఒక రిప్లై ఇస్తుంది. So I think yeah.
Start.
అంకిత్ పాడండి.
గడపాలనుంది నీతో ఇంకా వెళ్ళిపోతావేంటి ఉండొచ్చుగా, వెళ్ళిపోవాలంటూ చెబితే వంక వదిలేస్తావేంటి ఆపచ్చుగా, చినుకు చినుకుగా
చినుకు చినుకుగా మనసు పైన మనసు కురిసే వర్షంలా,
పెదవికెదురుగా పడిన నరకముందే స్వర్గంలా, కడలి ఇసుకలో నీ ఒడిలో నేను తలని వాల్చి నిదరోతా, అలల వేళ్లతో నిమురుతుంటే బ్రతుకంతా.
పెదవికెదురుగా పెదవి పడిన నరకముంద స్వర్గంలా, కడలి నేను తలని వాల్చి నిదరోతా, అలల వేళ్లతో నా తలని నువ్వు నిమురుతుంటే బతుకంతా.
వావ్,
కన్నమ్మా కన్నమ్మా నేనే నువ్వా, ఏనాడో నా కోసం పుట్టేశావా, అందం గురి పెట్టేశావే, నన్నే పడగొట్టేశావే.
నేనే నువ్వా నా కోసం పుట్టేశావా,
కళ్ళల్లో ఆదిత్య నువ్వు ఇది చూస్తే నన్ను బండబూతులు తిట్టుకుంటావేమో, రియలీ సారీ. మనసు పెట్టి పాడడం ఒకటే వచ్చు, శృతి లయలో మనకు సంబంధం లేదు. Thank you so much.
కాదు, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి అంకిత్.
Thank you, thank you so much.
ఒకసారి మీరు వెనక్కి తిరగండి. మీరు మేము అడగకుండానే పాడినందుకు లైఫ్లో ఇంకేం అడగను, ఇలానే బ్లాక్ బస్టర్స్ ఇస్తూ ఉండండి మీరు Ankit. Thank you so much and thank you Vijay garu, thank you so much. Sudden.